హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం అమ్మవారికి నివేదించడానికి చిత్రాన్నం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇందుకోసం ముందుగా మనం ఒక గిన్నెలో ఒక కప్పు బియ్యం, 2 స్పూన్లు నానబెట్టిన శనగపప్పు వేసుకొని 2 గ్లాసుల నీళ్లతో శుభ్రంగా కడగాలి. ఇప్పుడు ఇందులో 2.5 కప్పుల నీళ్లు ఎసరుగా పోసుకొని అన్నం చక్కగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన అన్నాన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరో గిన్నెలో హాఫ్ కప్పు వరకు నెయ్యి పోసుకుని ఇందులో 2 స్పూన్ల జీడిపప్పు, 2 స్పూన్ల వేరుశనగ గుళ్ళు, హాఫ్ స్పూన్ మినపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఓ 4 మిరియం గింజలు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు 2 రెమ్మల కరివేపాకు, 2 పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్ వరకు తురిమిన కొబ్బరి వేసుకొని చక్కగా వేయించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు వేయించుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. అలాగే మనం ముందుగా ఉడికించుకున్న అన్నాన్ని కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఈ చిత్రాన్నంలో నెయ్యి ఫ్లేవర్ బాగా తెలుస్తుందండి. ఈ అన్నాన్ని ఒక 4 నిమిషాల పాటు తాలింపంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మన చిత్రాన్నం తయారైపోయింది. దీన్ని మనం అమ్మవారికి నైవేద్యంగా నివేదించేయచ్చు. ఈ ప్రసాదం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.